మనము ఈ తాడు కట్టాం. ఇదేంటంటే బ్రహ్మచారి దీక్ష అనమాట అమ్మా. పెళ్ళి అయ్యే వరకు కూడా నువ్వు ఎటువంటి కార్యక్రమాలు జాగ్రత్తగా ఉండాలి, ఒక దీక్షగా ఉండాలని చెప్పి ఆ తాడు కట్టించారనమాట. ఏ చెడు వ్యవసాయాలు చేయకుండా ఉండాలని. ఇది జింక యొక్క తోలు, అది జింక చర్మం. జింక ఎవరికి కూడా అపకారం చేయదు. ఆ శాంతం మనకు కూడా రావాలన్నమాట. దాని యొక్క చర్మం కనుక మనం ధరిస్తే ఆ శాంతం, దానికి ఉన్న శాంతం మనకే వస్తుంది. అందుకని ఆ జింక తోలు ధరిస్తారు. ఓకే, ఆ రాయిని తొక్కించాం. ఆ రాయి ఎక్కడ పెడితే అక్కడే ఉంటుంది. అది ఉంటుందా ఎగిరిపోతుందా అంటుంది. ఆ స్థిరత్వం నీకు రావాలి అంటే మీ నాన్నగారు అమ్మగారు ఏం చెప్తున్నారో శ్రద్ధగా విని ఆయన చెప్పినట్టు చేస్తూ ఒక స్థిరంగా ఉండాలి అని చెప్పి ఆ రాయిని తొక్కిస్తాం అనమాట. అర్థమవుతుందా? అవి ఉపనయనంలో ఇంత అర్థాలు ఉంటాయన్నమాట. అమ్మ జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీ నాన్నగారు చేపట్టుకున్నావు కదా, నాన్నగారు చేపట్టుకున్నావు కదా ఇలాగా అంటే అందరి దేవతల్ని మీ నాన్నగారికి ఎవరు చెప్పారు? మీ తాతగారు, ఆయనకి వాళ్ళ తాతగారు. అలాగ ఒక వంశపారపర్యంగా ఈ దేవతల్ని అప్పచెప్పడం అంటారనమాట. అర్థమైందా?
వాసు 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 వాసు.
ఇలా పట్టుకో, మీరు నెయ్యి వేస్తుండండి. ఏకం నమమా ఇలా పట్టుకోండి, మీరు చేయండి. ఏకం మీరు చేయండి. ఏకం త్రీణి చత్వారి ఆయుషే వర్చసే ప్రయగం రేతో వరుణ సోమరాజన్ మా దేవాస్మాదితే శర్మ యచ్చ విశ్వే దేవాసో స్వాహా.
ద్వే త్రీణి ఇమమగ్న ఆయుషే యథాతథయం. అగ్నే వరుణ సోమాదిత్య విశ్వేభ్యో దేవేభ్య
మళ్ళీ వాడికి ఇవ్వండి. దేవేభ్య ఇదం నమమా. ఏకం త్రీణి చత్వారి శతమేన్న శరదోంతి దేవా యత్ర నశ్చక్రాజరసం తనూనాం సో యత్ర పితరో భవంతి మానో మధ్యారీరిషతాయర్గం తో స్వాహా.
ద్వే త్రీణి పుత్రాన్
దేవేభ్య ఇదం నమమా. మళ్ళీ మీరు చేయండి.
ద్వే త్రీణి చత్వారి
చత్వారి అగ్నిష్టాయ ప్రతరాం తథా త్వగ్నిష్టే పుష్టం ప్రతరాం కృణోతు మరుద్భిర్దధా కృణోతాదిత్యేస్తే వసుభిరాజాతు స్వాహా.
ఇంద్రమరుద్భిరర్ధాకృణోదాదిత్యాస్తే
అగ్నే వరుణాం వసుభ్య ఇదం నమమా.
అగ్నేంద్రమరుతాదిత్య వసుభ్య
వాడికి ఇచ్చేయండి. ఏకం
ద్వే త్రీణి చత్వారి మేధాం మహ్యమంగిరతో
సో మేధాగం సప్త ఋషయో దధుః మహ్యం ప్రజాపతిర్మేధామగ్నిర్దధాతు మే స్వాహా.
మేధాం మే అగ్ని సప్తర్షి ప్రజాపాతి
అంగిర ప్రాజాపత్యగ్నిభ్య ఇదం నమమా. ఈ వాడి చేత చేయించాలి. మళ్ళీ త్రీ మళ్ళీ వేయండి.
ఏకం ద్వే త్రీణి చత్వారి అప్సరా
సుజయా మేధా గంధర్వేషు జయన్మన దైవీ మానుషీ మేధా సా మామా విసతాదిహ స్వాహా.
యామాన్ స్వాహా మేధాయావిదన్నమా.
మేధాయా ఇదం మళ్ళీ ద్వే త్రీణి చత్వారి వరుణస్రోధే హవ మధ్యాచ మృడయ సోమావస్యురాజ స్వాహా.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి ఇమం మే వామవస్య
వరుణాయ ఇదం నమః. ఏకం
ఏకం ద్వే త్రీణి చత్వారి చత్వార్యామి బ్రహ్మణ
సత్వాయామి బ్రహ్మణ వందమాన సదా సాస్తే యజమానో హవిర్భిః వరుణేహ భోజ్యరసకం సమానాయ ప్రమోషే స్వాహా.
యజమానో అహేణ మానవరుణేహ స్వాహా.
వరుణాయ ఇదం నమః. త్వన్నాగ్నే వరుణస్య విద్వాన్ దేవి చత్వారి
ఏకం ద్వే త్రీణి చత్వారి త్వన్నోకే వరుణస్య విద్వాన్
దేవస్య హేడో వయాసి శ్రేష్ఠాః యశోన్నితమస్సోసు చానో విశ్వాద్వేషాగంస్య ప్రముగ్ధ్యస్మ స్వాహా.
ద్వేషాగోసి ప్రముఖ అగ్నివరుణాభ్యామదన్న మమ త్రీణి చత్వారి సప్త
ఏకం ద్వే త్రీణి చత్వారి సత్వన్నా అగ్నే వమో భవతి నేధిష్టో అస్యావసతౌ యష్టౌ రకం రరానో వీహి మృడేకం సహవో నయేధి స్వాహా.
అవయక్ష్మణామరణ అగ్నివరుణాభ్యామదన్న మమ ఏకం ద్వే త్రీణి చత్వారి త్వన్నో అగ్నే
ఏ త్రీణి చత్వారి సత్వన్ త్వమగ్నే అయాసయాసన్ మనసాహితః అయాసన్ హవ్యమోహిషే యానో దేహి భేషజగ్గు స్వాహా.
అయసే అగ్నయ ఇదన్న మమ రయాది ప్రతిపద్యతే సంవిష్టకరో హృత్వా అస్మన్నమనయన కర్మణి యజుర్భేష ప్రాయశ్చిత్తం కరి.
చాలు. యజుర్భే ప్రాయశ్చిత్తం కరిష్యే. ఓం భవ స్వాహా. వాయవైదన్న మమ.
ఓం భువ స్వాహ వాయవయదన్న మమ
చాలు. ఓహ్య ఉపదేశం.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస
భారత
ఆంగిరస
గౌతమస గోత్రం. ఆంగిరస ఆయాస గౌతమస.
ఆంగీరస ఆయాస గౌతమ
ఆంగీరస ఆయాస గౌతమస ఆయాస గౌతమస త్రయారుషేయ ప్రవరాన్విత
ఆంగిరస ఆరా ఆయాస గౌతమిస ప్రయాక్షయ ప్రవరాన్విత
ప్రవరాన్విత గౌతమ గోత్ర
గౌతమస గోత్ర.
గౌతమిస గోత్ర షణ్ముఖమూర్తి శర్మ
నీ పేరు చెప్పు. శర్మ అహంభో
అహం
అహం అభివాది.
అభివాదయే.
అపరేణాఖ్యం మృగగ్రం కూర్తం నిధాయ.
మళ్ళీ ఒకసారి అక్కడ కూర్చో. అక్కడ వేయి. మళ్ళీ ఇందాకట్లాగే కూర్చో.
ఇందాక కూర్చొని పెట్టారండి మా బావ.
ఒకటి దర్భ వేసారు. అందులో ఉందా?
రాష్ట్రభృతస్యాచార్య సంధీమా
అక్కడ కిందన ఒకటి దర్భ, దాని మీద వేసి నన్ను దాని మీద కూర్చో. అమ్మగారు ఎదురుకుండా కూర్చో.
పీఠ అమ్మగారు ఎదురుకుండా కూర్చోాలండి.
కాబట్టి
ఏమైనా జారిపోతుందా? అది దండలా వేసుకో.
అధ్వనా మధ్వపతే శ్రేష్ఠస్యాధ్వనః పారమసీయా ఉక్తమాద్య భాగాం తిమత్రేణ మత్రాహుతిర్కుమారగుంహావయత్వా.
శ్రేష్ఠస్యాధ్వనా
అయిపోయింది. చెప్పండి నాన్నగారు, మీరు చెప్పాలి.
పరేణాఖ్య మదగ్రం కూర్తం నిధాయ
రఘురామ్ కుమార్.
మీరు చెప్పాలి. మీ నాన్నగారిని ఇప్పుడు అడుగుతున్నావు.
నాన్నగారు మీరు నాకు గాయత్రి ఉపదేశం చేయవలసిందిగా కోరి
నాకు గాయత్రి ఉపదేశం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. సావిత్రీంభో అనుబ్రూహీతి.
అనుబ్రూహీతి.
ఇందాక చేసింది బ్రహ్మోపదేశం అంటారు. ముహూర్తం టైంకి చేస్తాం అది. ఇప్పుడు గాయత్రి అయితే ఇది చేస్తాను ఈ లోపల. బ్రహ్మచ అయిపోయింటే రెడీ చేసామని మళ్ళీ ఆ పంచేది
ఫ్యాన్లు వేసేసాము, ఫ్యాన్లు వేసి.
రైట్. చెప్పండి. ఓం భూహు తత్స వితుర్వరేణ్యం ఓం భువః భర్గో దేవస్య ధీమహి ఓగుం సువః ఓగుం సువః ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భూః తస్స పితృవరేణ్యం ఓం భువః భర్గో దేవస్య ధీమహి ఓం గుం సర్వః ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భూః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ఓం భువః ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భూః వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ఓం భువః ధియో యో నః ప్రచోదయాత్.
ఓగుం సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం భూః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇది గాయత్రి ఉపదేశం అంటారు. ఏ గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి అమ్మా. ఓం భూర్భువస్సువః అది మంత్రం కాదు. తత్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్, మూడు పదాలుగా ఉంటాయి. ఏమ్మా చెప్పమడి. తత్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇది మంత్రం. ఏమ్మా ఈ మంత్రం కనీసం రోజుకి పదిసార్లన్నా మనం జపం చేసుకోవాలి. గాయత్రి మించిన దైవం మనకి ఇంకొకటి లేదు. గాయత్రి ఎంత చేస్తే అంత నువ్వు మంచి వృద్ధిలోకి వస్తావు అనమాట. ఏమ్మా ఈ మంత్రాన్ని రోజు మర్చిపోకుండా స్నానం చేశాక ఆ దేవుడి దగ్గర పది నిమిషాలు ధ్యానం చేసుకుని కనీసం ఒక పది సార్లన్నా చేసుకో. ఏ నీకు మళ్ళీ మంత్రం కావాలంటే నాకు ఫోన్ చేయి, నేను చెప్తూ ఉంటాను ఎలా చేసుకోవాలో. ఇదే మంత్రం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః అన్నది దానికి అంగన్యాసాలు అనమాట. అది మంత్రం కాదు. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నీకు ఎక్కడ కొట్టినా వచ్చేస్తున్నాయి, అందరూ చదివేస్తున్నారు కదా, కానీ మనం మనం లోపలే చదువుకోవాలి. ఏమా ఉత్తరేణాగ్నిం భాంసగుశీర్యా. చెప్పు నాన్నగారు, మీరు నాకు గాయత్రి ఉపదేశం చేసినారు కావున ఈ కామధేనువు వంటి గోవును మీరు స్వీకరించవలసింది. ఇప్పుడు ఏంటంటే ఇది ఒక ఆవు అనమాట. మీకు ఉపదేశం చేశారు కదా నాన్నగారు, గురువు అనమాట. మీకు గురువుకి ఊరికినే మనం చదువు చెప్పుకోకూడదు, ఫీజులు కట్టి చదువుకుంటున్నాం కదా హాస్టల్కి అక్కడికి వెళ్ళి. అలాగే ఈ నాన్నగారికి కూడా దక్షిణ ఇవ్వాలి. దక్షిణ ఏమిటి? ఆవు అనమాట. ఒక ఆవును మీరు దానం చేయాలి నాన్నగారు. పట్టుకో
అనుకున్నాను.
ఇవ్వండి, మీరు తీసుకోండి. మీరు దానం తీసుకుంటే కొంత దోషాలు వస్తాయి. ఆ దోషం పోవాలంటే మీరు ఓం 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 అని పదహారు సార్లు జపం చేస్తే ఆ దోషం పోతుంది. చేయండి.
నాన్న బ్రహ్మచారులకి రెడీ అయిందా? బ్రహ్మచారి అది నాకు ఇచ్చా. గురుదక్షిణ ఇచ్చామన్నమాట నాన్నగారికి. ఊరిని చెప్పుకోకూడదు ఎక్కడ, మనం చెప్పుకోవట్లేదు కదా. స్కూల్కి వెళ్ళి చదువుకున్న ఫీజులు కడుతున్నాం కదా, అలాగే మనం ఉపదేశం తీసుకున్నాం కాబట్టి నాన్నగారికి దక్షిణ ఇచ్చి మనం దండం పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి మీరు భిక్షాటన చేసి, అంటే జాబ్ చేసి సంపాదించి వాళ్ళని మీరు పోషించాలి. ఏ ఇక్కడి నుంచి మనం ఇక్కడ బ్రహ్మచారులకి భోజనాలు పెడుతున్నాం అమ్మా. ఏ ఈ కార్య ఈ భోజనాలు అసలు ముందు పెట్టాలి, మన టైం సరిపోగా ఇప్పుడు పెడుతున్నాం అమ్మ. సరే లేచి మనం భోజనం చేసి వద్దాం మళ్ళీ.